2024 జనవరి నెలలో సుప్రీంకోర్టులో చాలా ప్రముఖమైన కేసులు తీర్పుల కోసం ఎదురు చూస్తున్నాయి. ఆ కేసులకు సంబంధించి విచారణ, ఒక మాటలో చెప్పాలంటే చిట్ట చివరి వాదోపవాదాలు జడ్జిమెంట్కి ముందు అవి జనవరిలో జరగబోతున్నాయి. ఏడుగురు జడ్జిల ధర్మాసనం ముందు ఈ ప్రముఖమైన కేసులన్నీ విచారణకు నోచుకోనున్నాయి. వీటిలో ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ విషయం మీద జరగబోతుంది. ఈ విచారణ మీరు సుప్రీంకోర్టు వెబ్సైట్లో చూసిన 2011లో పంజాబ్ గవర్నమెంట్ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టుకు వచ్చిన కేసు 2020లో వర్గీకరణ సమర్థిస్తూ ఐదుగురు జడ్జిల ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఏడుగురు బెంచ్ల ధర్మాసనానికి ఆ అంశాన్ని రిఫర్ చేస్తూ ఈవి చెన్నయ్య కేసుని పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని ఆ బెంచ్ నిర్ణయించింది. ఆ క్రమంలో మందకృష్ణ మాదిగ గారు కూడా 2022 జూలైలో ఒక పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఆ పిటిషన్ని 2020లో వచ్చిన తీర్పు పంజాబ్ కేసుకు సంబంధించి ఆ పిటిషన్తో జత చేసి ఇక చిట్ట చివరి విచారణ జనవరి 17న ప్రారంభం కాబోతుంది. ఈ విషయం హిందూ దినపత్రిక, ఆంగ్ల దినపత్రిక డిసెంబర్ 23వ తేదీ ప్రచురించిన వారి దినపత్రికలో ఈ విషయాన్ని ప్రముఖంగా ప్రచురించారు. దీంతోపాటు అనేకమైన ప్రధానమైన అంశాల మీద కూడా ఏడుగురు జడ్జిల ధర్మాసనం చిట్ట చివరి విచారణలు జరిపి తీర్పులు ఇవ్వబోతున్నాయి. వర్గీకరణ గురించి ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సమాజంలో అణగారిన వర్గాలుగా గుర్తించబడ్డ మాదిగలు వారి ఉపకులాలకి సముచితమైన న్యాయం ఈ తీర్పు ద్వారా జరుగుతుందని ఆశిద్దాం.